నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రాల్లో ఒకటైన ద్రాక్షారామానికి చుట్టూ పద్మాకారంలో ఉన్న 108 నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం వాళ్ళు జాతకరీత్యా గ్రహశాంతి కోసం దర్శనం చేసుకోవాల్సిన ఎర్రపోతవరం క్షేత్రంలో ఉన్న శివాలయాన్ని చూద్దామండి. చాళుక్యుల భీమమండలంలో ఉన్న ద్రాక్షారామ క్షేత్రానికి ఆగ్నేయ దిశగా సుమారు ఒక 4 కిలోమీటర్ల దూరంలో ఈ ఎర్రపోతవరం క్షేత్రం ఉంటుంది. ఇక్కడ స్వామివారు శ్రీ పార్వతీ సమేతం శ్రీ మల్లేశ్వర స్వామివారిగా మనకి దర్శనమిస్తారు. ఈ ఆలయ ప్రాంగణంలో శివాలయంతో పాటు శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామివారి ఆలయం కూడా ఉంటుంది. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం జాతకులు, అది జన్మ నక్షత్రమైనా లేకపోతే జన్మ నక్షత్రం తెలియని వాళ్ళు పేరుని బట్టి చూసుకున్న నామనక్షత్రమైనా సరే వాళ్ళు ఈ క్షేత్రంలో ఉన్న శ్రీ పార్వతీ సమేత మల్లేశ్వర స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం మీనరాశికి సంబంధించిన పాదం కాబట్టి ద్రాక్షారామానికి ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న మీనరాశికి సంబంధించిన వేగాయమ్మపేట క్షేత్రంలో ఉన్న శ్రీ ఉమా సమేత చంద్రశేఖర స్వామివారిని దర్శనం చేసుకుని తర్వాత ద్రాక్షారామంలో ఉన్న శ్రీ భీమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుంటే ఈ నక్షత్ర జాతకులకి సమస్త గ్రహశాంతి జరుగుతుందని చెప్తూ ఉంటారు. పూర్వభాద్ర నక్షత్రం జాతకులు వాళ్ళ పెళ్లి రోజులు, పుట్టినరోజులు లాంటి విశేషమైన రోజుల్లో ఇక్కడ స్వామివారిని దర్శించి అర్చనలు అభిషేకాలు చేయించుకుంటూ ఉంటారు. నెలలో పూర్వభాద్ర నక్షత్రం ఉన్న రోజున ఇక్కడ స్వామివారిని దర్శించి అర్చనలు అభిషేకాలు చేయించుకుంటే చాలా విశేషమైన ఫలితం ఉంటుందని కూడా భావిస్తూ ఉంటారు. ఈ క్షేత్రంలో ఉన్న మల్లేశ్వర స్వామివారి ఆలయం చాలా పురాతనమైంది, మళ్ళీ తిరిగి నిర్మించడం జరిగిందనమాట. ఈ క్షేత్రంలోని స్వామివారికి నిత్యం అర్చనలు అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడున్న పార్వతీ సమేత మల్లేశ్వర స్వామివారి కళ్యాణోత్సవాలు చైత్ర శుద్ధ దశమి నుండి పాంచాహనికంగా జరుగుతూ ఉంటాయి. శరన్నవరాత్రులు చాలా వైభవంగా నిర్వహించబడతాయి. పూర్వభాద్ర నక్షత్ర జాతకులు ఈ క్షేత్రంలో అర్చనలు అభిషేకాలు భక్తితో చేస్తే కనుక చాలా విశేషమైన ఫలితాలు పొందుతూ ఉంటారని కూడా భక్తులు ప్రగాఢంగా నమ్ముతూ ఉంటారు. నక్షత్రపాద శివాలయం, రాశి శివాలయం, ద్రాక్షారామం కూడా అన్నీ ఒకే రోజు దర్శించుకునే దూరంలోనే ఉంటాయండి. మీరు ఒకే రోజు దర్శనం చేసుకోలేకపోతే వీలున్నప్పుడు కూడా చేసుకోవచ్చు. కాకపోతే మూడు చేసుకుంటే కనుక సంపూర్ణమైన ఫలితం ఉంటుందని చెప్తూ ఉంటారనమాట. మేము ఈ ఆలయానికి వెళ్ళేసరికి కొంచెం లేట్ అయిందండి. పూజారి గారు అప్పుడే ఇంటికి వెళ్ళినట్టున్నారు. ఆయన ఇల్లు పక్కనే ఉంది. మేము పిలుచుకుని వస్తే పాపం మళ్ళీ మా కోసం వచ్చి ఆలయం తలుపులు తీశారనమాట. మీరు వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం ఎర్లీ మార్నింగ్ టైంలో వెళ్తే పూజారి గారిని మనం ఇబ్బంది పెట్టిన ఫీల్ మనకు రాదన్నమాట. ద్రాక్షారామం చుట్టూ ఉన్న ఈ ఆలయాలన్నింటినీ కలిపి భీమసభ అంటారు. భీమసభ యొక్క నమూనా శివలింగం ఈ వీడియోకి చివరన ఎండ్ స్క్రీన్స్లో ఇస్తున్నాను, తప్పకుండా చూడండి. ఇక రవాణా సదుపాయాల విషయానికి వస్తే ద్రాక్షారామం నుంచి యానాం బస్సులు వయా ఎర్రపోతవరం, బాలాంతరం, ఇంజరం మీదుగా ఇంచుమించు ప్రతి గంటకు ఉంటాయి. ద్రాక్షారామానికి సుమారు ఒక 4 కిలోమీటర్ల దూరంలో ఎర్రపోతవరం బస్ స్టాప్ ఉంటుంది. ఈ బస్ స్టాప్ నుంచి ఎర్రపోతవరం గ్రామానికి రోడ్డు మార్గం ఉంటుంది.
ఎర్రపోతవరం బ్రిడ్జ్ కింద నుంచి ఈ స్వామివారి ఆలయం సుమారు ఒక 100 మీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. రామాలయం దగ్గరలో ఈ శివాలయం ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేస్తూ ఉండండి. ఇప్పటివరకు మన ఛానల్లో అప్లోడ్ చేసిన అన్ని నక్షత్ర శివాలయాల వీడియోలు కూడా ప్లేలిస్టులుగా మన ఛానల్ అవైలబుల్గా ఉన్నాయండి. మీకు కావాల్సిన నక్షత్రానికి ప్లేలిస్టులు చూసుకుంటే మీకు ఇన్ఫర్మేషన్ దొరుకుతూ ఉంటుంది. ఇప్పటివరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీలైనంత ఎక్కువ మంది శివభక్తులకి ఈ ఆలయాల గురించి తెలియజేయాలనే ఉద్దేశంతో మేము వీడియోస్ తీసి ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుందండి. కాబట్టి మీరు కూడా వీలైనంత ఎక్కువ మందికి ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికి ప్రయత్నించండి. మళ్ళీ రేపు మరో వీడియోలో కలుసుకుందాం. నమస్తే.